మండల్ నార్కట్పల్లి, డిస్టిక్ నల్గొండ, నకిరేకల్ నియోజకవర్గం.
గత ఎన్ని సంవత్సరాలు మీరు congress పార్టీలో ఉంటారండి?
నాకు ఓటక్కు రాకముందు నుంచి కూడా congress పార్టీ.
కా ఇప్పుడు congress పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు ఈ అధికారంలోకి వచ్చినాక నెల పది రోజుల గవర్నమెంట్ పాలన పైన ప్రజల ప- తీరు ఎట్లా ఉంది?
పాలన మంచిగానే ఉంది. కాకపోతే గత ప్రభుత్వం చేసిన అప్పుల వల్ల కొంచెం ఒడిదుడుకులు జరుగుతున్నాయి. అట్లా కూడా ఆర్బీఐ బ్యాంక్ నుంచో లేకపోతే ప్రైవేట్ సంస్థల గురించి కానీ మనం తెచ్చుకొని చేస్తున్నారు కదా.
ఆ, అయితే ప్ర- congress పార్టీ ఆరు గ్యారంటీ పథకాలు ప్రవేశపెట్టింది. అవి ఆరు అమలు సాధ్యమేనా?
అది కరా బరాబర్ వంద రోజులలో చేయగలుగుతారు.
ఉమ్. ఇప్పుడు ఉచిత బస్సు ప్రయాణం అంటారు. ఉచిత బస్సు ప్రయాణం పైన మీ my మీ గ్రామంలో స్పందన ఏ విధంగా ఉందండి?
ఉచిత బస్సు అనేది మహిళలకు ఏడికి పోయినా, ఇప్పుడు మన బార్డర్ వరకు ఏడికి పోయినా అది వాళ్ళకి మంచిగానే వినియోగించుకుంటారు.
ఉమ్.
కాకపోతే ముందు ముందు కూడా ఇంకిన్ని సంక్షేమ పథకాలు పెట్టాలని కోరు.
ప్రస్తుతము ఉన్న ఎమ్మెల్యే వేముల వీరేశం మీ గ్రామానికి ఏమైనా హామీలు ఇచ్చిండు ఎలక్షన్ల ముందు?
మేమేమో హామీలు అడగలేదు.
ఉమ్.
గత ప్రభుత్వం ఉన్నప్పుడు గత ఎలక్షన్లో చిరుమర్తి లింగయ్య అనే వ్యక్తిని congress పార్టీ నుంచి గెలిపిస్తే ఒక డబ్బుల కమ్ముడు పోయి అవతల పార్టీలోకి పోయిండు. కాబట్టి మేమందరం అట్టనే congress లో ఉండి వీరేశాన్ని congress అభ్యర్థిగా ఎవరున్నా సరే ఎవరిని పెట్టినా కూడా గెలిపించుకొని తీరాలని ఒక ఆకాంక్షతోటి వీరేశాన్ని గెలిపించుకున్నాం. మేము ఎటువంటి హామీలు అయితే అడగలే.
మీ గ్రామంలో గతంలో బీఆర్ఎస్ పార్టీ హయాంలో ఎటువంటి అభివృద్ధి జరిగింది?
ఇక అభివృద్ధి అంటే ఇక సీసీ రోడ్లు అవి జరిగినాయి. కాకపోతే రైతు బంధుని పెట్టి వందల ఎకరాలు ఉన్న వాళ్ళకే ఎక్కువ ఇచ్చారు అంతే.
ఉమ్. మీ గ్రామంలో డ్రైనేజ్ పరిస్థితి ఏ విధంగా ఉందండి? డ్రైనేజ్ ఉమ్.
డ్రైనేజ్ మాత్రం నాశనం, శూన్యం, శూన్యం డ్రైనేజ్.
అవి చూస్తే చాలా ఘోరంగా ఉన్నాయి కదా డ్రైనేజ్. ఇప్పుడు ఈ డ్రైనేజ్ విషయాన్ని మీ ప్రజ ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళిరా?
తీసుకెళ్ళినాం, ఆయన అన్నీ చేస్తా అన్నాడు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడే కదా మనకు నెల పదిహేను రోజులు కూడా అవుతలేదు.
ఉమ్. ప్రజాపాలనలో ప్రజలు ఏ ఎటువంటి అప్లికేషన్లు ఎక్కువ ఇచ్చారు మీ గ్రామంలో?
గ్యాస్ గురించి అని, గృహలక్ష్మి అని, పోతే ఆరోగ్యశ్రీ,
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇవన్నిటికి ఇచ్చారు. ఇక అన్నీ ఆరు గ్యారంటీలు అన్నప్పుడు అందరూ మెయిన్ ఇల్లు.
ఉమ్. మాజీ ఎమ్మెల్యే చిరుమర్తి లింగయ్య ఓడిపోవడానికి ప్రధాన కారణం ఏంటిది?
ఆయన అహంకారమే ఆయన ఓడిపోవడానికి గల కారణం.
ఉమ్. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సర్పంచ్ మీ గ్రామంలో ఎటువంటి అభివృద్ధి చేసిండు?
ఇక ఆయన ఉండేది నల్గొండల, మేము ఉండేది నెమ్మాన్ల. ఇక అదే అభివృద్ధిగా.
మీ గ్రామంలో ప్రతి ఇంటికి తాగునీరు అందుతున్నాయా?
ఆ తాగునీరు వస్తుంది.
Mission Bhagiratha water.
Machine Bhagiratha అంటే వచ్చే కాయ వస్తుంది, రానికాయ రావట్లేదు. కొన్ని దిక్కుల కలెక్షనే లేదు ఇంతవరకు.
మీ గ్రామంలో ప్రస్తుతం ప్రధానంగా ఉన్న సమస్యలు ఏంటి అండి?
నేను మూసి అది మురికి కాలువలు, వాటరు, రోడ్లు.
ఉమ్.
అయితే ప్రస్తు- ప్రస్తుతం ఉన్న మీ అధికార పార్టీ ఎమ్మెల్యే దృష్టికి ఇవన్నీ తీసుకుపోతే ఏ విధంగా స్పందించారు?
ఇప్పుడు ఆయన గెలిచిన కానించి ఒక్కసారి కూడా ఈ ఊరికి ఏం రాలేదు. నెల పదిహేను రోజులుగా అటు ఇటు తిరుగుడు అనేది ఉంది.
ఉమ్. ఉమ్.
తర్వాత వచ్చిన తర్వాతనో లేకపోతే మా యొక్క గ్రామ శాఖ అధ్యక్షుడు లేదా మా మాజీ జడ్పీటీసీ అలుగుబెల్లి రవీంద్ర రెడ్డి గారి ద్వారా తీసుకుపోయి మాట్లాడదామని చూస్తున్నాం.
గతంలో మీరు గెలిపించి పంపించిన చిరుమర్తి లింగయ్య పార్టీ మారిండు కదా, మారిన తర్వాత మీ గ్రామానికి ఎటు ఏమన్నా ఫండ్స్ ఇచ్చి మా గ్రామం డెవలప్మెంట్ చేయడానికి ప్రయత్నించిండా?
ఇక ఆయన ఏమిచ్చింది ఏం సంగతి అనేది ఆ సర్పంచ్ కెరక, ఎంపీటీసీ కెరక, ఆయన కెరక. మేమైతే ఏం అడగలే ఆయనని. ఆయన పార్టీ మారిండంటే ఆయన అమ్ముడు పోయిండు కాబట్టి మేము ఆయన దగ్గర పోయి అడగదలుచుకోలే. ఇక
వార్డు సభలు, గ్రామ సభలు అంటారు కదా, గ్రామ సభలు మీ గ్రామంలో నిర్వహిస్తున్నారా రెగ్యులర్గా?
ఆ రెగ్యులర్గా నిర్ణయిస్తారు ప్రతి నెల అని లెక్కలంటూ చూపెట్టడం లేదు.
ఉమ్. మీ గ్రామంలో ప్రధానంగా రోడ్ల పరిస్థితి కానీ, డ్రైన్ల పరిస్థితి కానీ, స్ట్రీట్ లైట్స్, హైమాస్ట్ లైట్లు ఎక్కడ మాకు అవపడి దాఖలా లేవు. వీటి దృష్టికి ప్రస్తుతం ఉన్న మీ రోడ్డు భవన శాఖ మంత్రి గారు, మీ మాజీ ఎంపీ గారు, ఆయన దృష్టికి తీసుకెళ్ళి గ్రామాన్ని అభివృద్ధి చేస్తారా?
ఆయన ఆల్రెడీ మాకు స్ట్రీట్ లైట్ సర్పంచ్ వేరే ఉన్నా కూడా ఆయన ఇవ్వడం జరిగింది ఈ ఊరికి.
మరి ఎక్కడ అవపడట్లేవు కదండి గ్రామంలో.
అంటే ఇక కొన్ని ఫెయిల్ అవుతాయి, కొన్ని ఉంటాయి కదా.
అసలు పెట్టాలి కదండి, ప- ఎక్కడ అసలు ఇన్స్టాలేషన్ అవపడట్లే కదా.
ఏంటిది బోర్డు పెట్టాలంటారా మీరు?
లైట్లు అండి, హైమాస్ట్ లైట్లు, స్ట్రీట్ లైట్స్ పెద్దవి.
ఐమాక్స్ లైట్లు ఈ రోడ్ ఏమంటే ఒకటి రెండు అటు ఒకటి మూడు నాలుగు ఐదు దిక్కులు ఉన్నాయి ఐమాక్స్.
రానున్న సర్పంచ్ ఎలక్షన్ కానీ పార్లమెంట్ ఎలక్షన్ కానీ ఉద్దేశించి మీరు మీ గ్రామ ప్రజలకు ఏం చెప్దాం అనుకుంటున్నారు?
రానున్న ఎలక్షన్లో అసలు కాంగ్ ఈడ గవర్నమెంట్ congress ఉంది కాబట్టి కేంద్రంలో కూడా congress ఉంటే మనం ఏమన్నా డెవలప్ చేసుకోగలుగుతాం.
ఉమ్.
ఆడ bjp ఉండి ఈడ congress ఉంటే ఆయన నిధులు ఇవ్వకపోవడం, ఈయన అడగకపోవడం ఇదే ఉంటుంది కదా.
ఉమ్.